హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున్న చేసిన వీడియో అండి ఇదైతే మటుకు. నిన్న పొద్దునైతే చక్కగా ఇలాగా అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఉదయాన్నే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అది కాక కార్తీక మాసం కదా, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా నేను పొద్దున్నే ఇంకా మా వారికి అయితే మళ్ళీ డ్యూటీ ఉందన్నమాట. నైట్ డ్యూటీ నుంచి ఇంకా 5ంటికే వచ్చేసారు. మళ్ళీ ఉదయాన్నే డ్యూటీ ఉందని చెప్పేసరికి ఇంకా 5 నుంచి ఇంకా పనులు స్టార్ట్ చేస్తే కానీ అవ్వని చెప్పి ఇంకా పనులు అనేటివి మొదలుపెట్టాను. ముందు రోజు పౌర్ణమి కదండి. పౌర్ణమి రోజు ఉరుకులు పరుగులు, ఇంకా బాగా అలసిపోయాను అనమాట. నాకైతే నిన్న అస్సలకి ఇంకా ఓపిక లేదు. ఇంకా క్యారేజ్ చేయాలి కదా, అందుకని చెప్పి ఇంకా 5ంటికే ఇంకా పని అనేది స్టార్ట్ చేశాను. ఇంకా చక్కగా అన్నం కూర అన్నీ చేసేసాను అనమాట. రాగిజావ కాసి పెట్టాను. నిన్నైతే మటుకు చిక్కుడుగాయ టమాటా కూర అయితే చేశానండి. చాలా బాగుంటుంది. చిక్కుడుగాయ తాలింపు కన్నా ఎక్కువ కూరే వండుతానమాట నేనైతే మటుకు. కూర అయితే మా లడ్డుగాడు కూడా తింటాడు. ఫ్రై అయితేనే కొంచెం కష్టం అనమాట. అన్నంలో కలుపుకునే దానికి కూడా ఫ్రై కన్నా కూరే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా లడ్డుగాడికి టిఫిన్ అయితే వాడికి మ్యాగీ చేయించానండి. చాలామంది అంటారు కదా మ్యాగీ ఈ మైదాతో చేస్తారని చెప్పి. మైదాతోనే కాదండి, మ్యాగీ అనేది మామూలుగా గోధుమ పిండితో చేసేటివి కూడా వస్తున్నాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి. వెజ్ మ్యాగీ అని చెప్పి ఆటా అని చెప్పి ఉంటుందన్నమాట డిమార్ట్లో. ఒక్కసారి ట్రై చేయండి. వెజిటేబుల్స్తో కూడా కలిపి ఉంటుందన్నమాట. ఇంకైతే నిన్న డిమార్ట్ వెళ్ళాం కదా, అక్కడైతే ఈ పెరుగు డబ్బా అయితే తీసుకొచ్చాము. కొత్తగా ఉంది, కొత్త రకం అని చెప్పి ఏంటో చూద్దామని చెప్పి తెచ్చామన్నమాట. పెరుగు అయితే చాలా బాగుందండి. గడ్డ పెరుగు ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. చక్కగా కొన్ని పెరుగులు అయితే నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి, దొడ్ల పాల వాళ్ళవి. ఇదైతే ఎందుకో కొంచెం గట్టిగా బాగుంది, జున్ను ముక్కలాగా ఉందన్నమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి పెరుగు అయితే పెట్టేస్తున్నాను అనమాట. లడ్డూకు మ్యాగీ అంటున్నావు, అందరికి కూడా అదే నక్క అంటారా? కాదండి. ఇంక నేనైతే మటుకు నిన్న పొద్దున పులుసన్నం కలిపాను అనమాట. ముందు రోజు నైటు పౌర్ణమికి ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి పొంగల్ చేశాను. ఇంకా పొంగల్ చేశాను, అదే నైవేద్యంగా పెట్టాము, అదే తినేసామన్నమాట. నేను ముందే డ్యూటీ ఉందని చెప్పి అన్నం చేసి పెట్టానండి. పప్పుచారు అయితే మధ్యాహ్నం పెట్టాను కదా, ఇంకా సాయంత్రంకి పచ్చడి అయితే చేసి పెట్టాను. ఇంకా సర్లే పెరుగుంది కదా, పచ్చడి పప్పుచారు సరిపోయిద్ది అన్నట్టు. ఇంకా అన్నం అయితే అస్సలు తినలేదనమాట. ఈ పొంగల్ తినేసరికి సరిపోయిందని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఆ అన్నం అలాగే ఉండిపోయింది. అందుకని చెప్పి వాడి కోసం కొంచెం మ్యాగీ చేయించాను. మామూలుగా రాత్రి అన్నం కదా, ఇంక అందుకని చెప్పి వాడికైతే పెట్టలేదన్నమాట. అదే కాక చలికాలం కదండి, ఊరికే జలుబు వచ్చేస్తుంది, ముందే తుమ్ముతున్నాడని చెప్పి వాడికైతే పెట్టలేదు. ఇంకా మేము మా ఇద్దరికి ఇంకా కలిపేశానమాట పులుసన్నం అయితే మటుకు. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసిన అన్నం కన్నా రాత్రులు మిగిలిన అన్నంలో పులుసు కలిపితే చాలా బాగుంటుంది. ఇంకా అదైతే కలిపేసి రాగి జావ చేశాను అన్నాను కదా, ఇంకా రాగి జావ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా క్యారేజ్ కూడా పెట్టేశాను. ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా అలా కూర్చుంటానమాట ఒక 10 నిమిషాలు. ఇంకా పనంతా ఉదయం లేచిన దగ్గర నుంచి అంతా పని అయ్యేదాకా అసలు మధ్యలో కూర్చోనమాట. మధ్యలో కూర్చున్నానంటే ఆ 10 మినిట్స్ మళ్ళీ లేట్ అయిపోయిద్ది ఏమని అన్నట్టు ఇంకా అంతా అయిన తర్వాత కూర్చుందాంలే పని అంతా అయిన తర్వాత అని చెప్పి అలా కూర్చున్నాను నిన్నైతే మటుకు. ఇంకా అలా ఉన్నిందండి నిన్నైతే మటుకు. బట్టలు ఉన్నాయి, బట్టలు ఎన్ని వేసినా వస్తానే ఉంటాయండి. అదేంటో కానీ వేసుకునే దానికేం వేసుకునేస్తాము, ఇంకా ఉతికేటప్పుడు మాత్రం బాధ అనిపిస్తుంది. కొత్త బట్టలేం మిషన్లో వేయలేము. ఇంకా మిగతా బట్టలన్నీ ఇంకా జీన్స్ ప్యాంట్లు, మా వాడి యూనిఫామ్ మొత్తం ఇంకా మిషన్లో వేసేసి కంఫర్ట్ వేసాను అనమాట. ఇంకా వాళ్ళు డ్యూటీకి బయలుదేరి మళ్ళీ అడిగట్టు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఈ బట్టల పని అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం అన్నం తిని రాగిజావ తాగి ఇంకా మళ్ళీ అడిగడిగి ఇంకా చిక్కుడుకాయ టమాటా కూర చేస్తానని చెప్పాను కదా, ఆ కూర అయితే స్కూల్కి పంపిస్తే ఇంకా రచ్చ రంబోల చేస్తాడనమాట. ఎందుకు పంపించిన నాకు, నేను తిన్నా కదా, నాకు వద్దు కదా అంటా ఉంటాడు. ఇంకా వాడిని ఎందుకు సతాయించడం స్కూల్లో, ఇంకా హ్యాపీగా తినాలి కదండి స్కూల్లో ఉన్నప్పుడు. మనం ఇంటి దగ్గర ఎలా ఉన్నా కూడా స్కూల్లో ఎలాంటి చిరాకు లేకుండా తినాలని నేను అనుకుంటానమాట. అందుకని చెప్పి వాడి కోసం అరటికాయ ఫ్రై చేద్దామని చెప్పి అరటికాయలు ఉన్నాయన్నమాట, పచ్చి అరటికాయలు. అవి తీసి పక్కన పెట్టి ఇంక ఈ బట్టలు ఆరేద్దామని చెప్పి వచ్చాను. ఇటువైపు అయితే అస్సలు ఎండ రాదండి, కాకపోతే గాలి కారాలన్నమాట బట్టలు. అటువైపు లైటింగ్ పడుతుంది చూస్తారా, అదైతే ఎండ అవతల ఇంటి మీద పడి ఆ కిరణాలు అనేటివి ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి సూర్యుడు ఇటువైపు ఉంటాడు కదా, అట్లాంటప్పుడు కొంచెం ఎండ అనేది గొంతులో పడిద్ది. మొన్నటి నుంచి అసలు ఎండే లేదనమాట, ఈ గాలి కారిపోవాల్సిందేను. అయినా కూడా గొంతులో మంచిగా గాలి అయితే వస్తుంది. అందుకని చెప్పి ముందు రోజు వేసిన బట్టలన్నీ తీసేసి ఇవి అయితే ఆరేస్తున్నాను అనమాట. బట్టలు ఆరేయడం ఒకటైతే, మళ్ళీ ఇది తీసి అవి మడత పెట్టి మళ్ళీ సర్దేది ఒకటి ఉంటుంది. కుర్చీ నిండుగా ఉన్నాయి నిన్న వేసిన బట్టలు అయితే మటుకు. ఇంకా అవన్నీ మడత పెట్టేసరికి ఉంటుందన్నమాట. నిన్నైతే మటుకు మడత పెట్టి అన్నీ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ అడిగడికి లంచ్ బాక్స్ ఇచ్చొచ్చి ఇంకా అలా పడుకుంటే ఇంకా ఐదింటి వరకు అస్సలు మెలకువ లేదనమాట. ముందు రోజు నైటు ఇంకా దొంగల వీడియోలు చూసినానండి. ఆ దొంగల వీడియోలు చూస్తే ఆ రోజు ఇంకా నిద్ర పట్టదనమాట నాకు, చూడకూడదు అనుకుంటాను, అయినా కూడా చూసానమాట. మొన్న కార్తీక పౌర్ణమి రోజు ఒక ఆవిడ గుడికి వెళ్తుంటే మెల్లో చైన్ ఉంటుంది కదా, ఆ గుడికి వెళ్ళే ముందర 5:30 అప్పుడు ఉదయంటప్పుడు వాళ్ళ ఆయన వెనకాల బైక్ తీస్తున్నాడు, ఆ ముందు నడుస్తుంది. ఇంకా దొంగలు ఆ వీధిలోనే లాగినారంట. ఇంకా అది చెప్తుంటే అది వింటా ఉన్నానమాట. ఇంకా అది దానికి ఒకటి చూస్తే చాలు మన యూట్యూబ్లో దానికి రిలేటెడ్గా ఉన్నవన్నీ చూపిస్తారనమాట, దొంగలకు సంబంధించిన. అలా అలా చూస్తూ ఉన్నాను. ఇంకా రాత్రి అయితే నిద్ర పట్టలేదనమాట. పొద్దున్నే ఉదయాన్నే లేచాను కదా, ఇంకా దానికి తోడు సరిపోయిందనమాట. అందుకే 2:30 ఆ టైంకి పడుకున్నానండి. 2:30 పడుకుంటే ఇంకా 5 వరకు అస్సలు మెలకువలేదనమాట. ఇంక మంచిగా నిద్రపోయి లేచి ఇంకా 5:30కి మా వాడు వస్తాడు కదా, ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టి ఇంకా వాడిని తీసుకొచ్చి రెడీ అయిన తర్వాత వాడు స్నాక్స్ తిని ఇంకా రెడీ అయ్యి స్నానం చేసి దీపారాధన అయితే వాడే చేస్తాడనమాట.
వాడు.
సాయంత్రం టప్పుడు ట్యూషన్కి వెళ్ళే ముందర ఇంకా చక్కగా దీపారాధన చేసినాడు. ఇంకా వాడిని తీసుకెళ్ళి ట్యూషన్ దగ్గర వదిలిపెట్టొచ్చి ఇంకా కొన్ని టీ పెట్టుకొని తాగి, ఈ మధ్య అయితే మళ్ళీ టీ తాగడం అలవాటు అయిపోయిందండి. ఒక్కసారి స్టార్ట్ చేస్తే చాలు టీ అనేది ఇంకా కంటిన్యూ అవ్విద్ది అనమాట. మళ్ళీ బలవంతంగా ఆపాలి టీని అయితేనే మటుకు. నిన్నైతే వీడియో ఎలా ఉందండి, ఎలా ఉంది ఏంటని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.